ఉమ్మడి ఖమ్మం జిల్లాల్లో సీజనల్ జ్వరాలు విజృంభిస్తున్నాయి. ఖమ్మంలోని సర్వజన ఆసుపత్రికి రోగులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఉమ్మడి జిల్లాల నుంచే కాకుండా చుట్టుపక్కల పలు జిల్లాల నుంచి రోగులు రావడంతో ఆసుపత్రి సిబ్బంది అప్రమత్తమయ్యారు. బాధితులకు సరిపడా అన్ని సౌకర్యాలు కల్పించామంటున్న మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్తో ETV ముఖాముఖి.
రాష్ట్రంలో సీజనల్ జ్వరాలు విజృంభిస్తున్నాయి. ఏజెన్సీ జిల్లాగా ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా సీజనల్ జ్వరాలతో ఆసుపత్రిలో కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాకుండా పొరుగు జిల్లాలకు కూడా పెద్ద ఆసుపత్రిగా ఉన్న ఖమ్మం జిల్లా సర్వజన ఆసుపత్రి ప్రస్తుతం రోగులతో కిక్కిరిసిపోతుంది. ఓవైపు సీజనల్ జ్వరాలు, మరోవైపు డెంగీ బాధితులతో నిండిపోతున్న పరిస్థితి ఉంది. మరి ఆసుపత్రి రోగులకు చికిత్స అందించేందుకు ఎటువంటి వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు, ఆసుపత్రిలో మౌలిక సదుపాయాల సంగతి ఏంటి అన్న అంశాలపై medical superintendent doctor Kiran Kumar గారు మనతో ఉన్నారు. సార్, సీజనల్ వ్యాధుల పరిస్థితి ఏంటి? జిల్లా ఆసుపత్రి ఈ జిల్లాకే కాకుండా పక్క జిల్లాలకు కూడా ఎక్కువ మంది బాధితులు ఇక్కడికి వస్తుంటారు కదా, ఎట్లా సంసిద్ధం చేశారు ఆసుపత్రుల్ని సీజనల్ వ్యాధుల అరికట్టేందుకు కావచ్చు, వ్యాధులు ఇక్కడ చికిత్స ఇచ్చేందుకు?
మామూలుగా మనకు దాదాపు లాస్ట్ పదిహేను రోజుల నుంచి వర్షాలు ఎక్కువయ్యాయి. మన రాష్ట్రంలో కాకుండా మన జిల్లాలో కూడా ఎడ ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. ఇందులో భాగంగా మనకు ఫీవర్ కేసు కూడా నార్మల్ మోతాదు కన్నా ఎక్కువనే నమోదవుతున్నాయండి. ఇందులో మిక్స్డ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే వైరల్ ఫీవర్స్ అనేది కొద్దిగా ఎక్కువ మోతాదులో నమోదవుతున్నాయి. అంటే మనకు ఈ టైఫాయిడ్ ఇలాంటి కొన్ని అన్ని కొద్దిగా మిక్స్డ్ ఇన్ఫెక్షన్స్ స్పెసిఫిక్గా కాకుండా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల మనకు ఈ వైరల్ మయాల్జియా, బాడీ పెయిన్స్ లాంటి సింప్టమ్స్తో ఉన్న ఉన్న పేషెంట్స్ మన ఎక్కువ నమోదవుతున్నాయి. వాటితో పాటు కొన్ని డెంగీ కేసెస్ కూడా మన దగ్గర నమోదవుతున్నాయండి. దాదాపు మనకు లాస్ట్ మనకు ఈ నెలలో చూస్తే దాదాపు మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేసెస్ వరకు మనకు డెంగీ కేసెస్ నమోదయ్యాయండి. అందులో మనం దాదాపు eighty ninety ninety five percent cases మనం వెంటనే డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. ఒక within two three days తర్వాత వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యంగా వాళ్ళకి కావాల్సిన చికిత్స ఇచ్చి వాళ్ళకి డిశ్చార్జ్ చేయడం జరిగిందండి. ఇందులో మనకు వాళ్ళకి కావాల్సిన ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ కానీ, రేడియాలజీ మనకంటే వాళ్ళ chest x-ray, E C G, C T scan, వివిధ రకాల మన అన్ని సదుపాయాలు మన దగ్గర ఉన్నాయండి. ఇంకా మనకు అనుభవం ఉన్న డాక్టర్స్ ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, అసోసియేట్ ప్రొఫెసర్స్ ఉన్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉన్నారు. వీళ్ళందరూ బాగా అనుభవం ఉన్న డాక్టర్స్. ఎలాంటి మన ఎలాంటి ఇలాంటి ఎక్కువ విపత్కర సిచ్యువేషన్లో అయినా వాళ్ళు అంత ప్లాన్డ్గా ఎలాంటి డిజీజెస్ అయినా ప్లాన్డ్గా మనకు సరైన చికిత్స అందించి పేషెంట్ మనం ఎలాంటి ఇబ్బంది రాకుండా చూడడం జరుగుతుందండి.
రోజు చూస్తే ఓపీ కూడా కిక్కిరిసిపోతుంది సార్. సాధారణ రోజుల్లో ఓపీ ఎలా ఉంటుంది, ఇప్పుడు సీజనల్ ఫీవర్స్ రోజుల్లో ఎలా ఉంటుంది ఓపీ?
దాదాపు మనకు రోజు పదిహేను వందల వరకు ఓపీ నమోదవుతున్నాయండి. అందులో మనకు ఒక ఫీవర్ కేసెస్ డైలీ ఒక twenty thirty thirty to forty వరకు ఫీవర్ కేసెస్ నమోదవుతున్నాయండి.
డెంగీ కేసెస్ అయితే ఇప్పటి వరకు మనకు వచ్చిన కేసెస్ అన్నీ నార్మల్గా ఉన్నాయి. వాళ్ళు డిశ్చార్జ్ చేయడం జరిగింది. రెండు మూడు రోజులు ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరిగిందండి. కొద్దిగా నార్మల్ మోతాదు కన్నా అంటే ఇప్పుడైతే కొద్దిగా ఎక్కువ కేసెస్ నమోదవుతున్నాయి. కానీ మనకు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్పెషల్గా మన ఫీవర్ కేసు ఫీవర్ వార్డ్ అని ఒకటి మనం క్రియేట్ చేయడం జరిగిందండి. ట్వంటీ బెడెడ్ వార్డ్ లాగా అందులో మనం ఓన్లీ ఫీవర్ కేసెస్ పెడుతున్నాము. వాళ్ళకి మన స్పెషల్ కేర్ ఒక టీమ్ లాగా మేము ఒక ఏర్పాటు చేయడము, ఒక professor, associate professor, assistant professor team లాగా ఏర్పడి వాళ్ళకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎలాంటి ల్యాబ్ అంటే రక్త పరీక్షలు అయినా వేరే రకాల పరీక్షలైనా వెంటనే అందించడము, ట్రీట్మెంట్ కూడా ఎలాంటి మెడిసిన్స్ అయినా యాంటీబయాటిక్స్ అయినా వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఎల్లప్పుడూ అందించడం జరుగుతుంది.
ఇంతకుముందు చెప్పారు డెంగీ కేసులు కూడా దాదాపు ఇరవై ఇరవై ఐదు నమోదయ్యాయని చెప్తున్నారు కదా. మరి రాబోయే రోజుల్లో ఇంకా వర్షాల సీజన్ ఇంకా ఉంది సీజన్ కాబట్టి ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కదా. మరి ఈ హాస్పిటల్లో డెంగీ చికిత్స కోసం ప్రత్యేకంగా ఏం సదుపాయాలు కల్పిస్తుంది?
డెంగీ కేసు వచ్చి మనకండి మనకు అంటే డెంగీ అంటే మామూలుగా పేషెంట్స్లో మన ప్లేట్లెట్స్ అనేవి తగ్గిపోతాయండి. దానికి తగ్గట్టు ప్లేట్లెట్ ఇన్ఫ్యూషన్ ఉంటుందండి. ఆ మనకు state of the art blood bank మన దగ్గర ఉందండి. మన రాష్ట్రంలోనే కాదు జిల్లాలో మన ప్రత్యేకమైన బ్లడ్ బ్యాంక్ సదుపాయం మనకు ఉంది. సో అలాంటి మన సీరియస్ కేసులకు మనకు కావాల్సినప్పుడు ప్లేట్లెట్ ఇన్ఫ్యూషన్ మనం చేయడం అనేది ఉంటుంది. ఇంకా మామూలుగా మనకు అంత పెద్ద సీరియస్ కేసులు అయితే ఇప్పటివరకు నమోదు అవ్వలేదండి. కొన్ని అలాంటి పరిస్థితి వచ్చినా మనకు వెంటనే ప్లేట్లెట్ ఇవ్వడానికి మనకు బ్లడ్ బ్యాంక్ సదుపాయం ఉంది. అందులో అనుభవజ్ఞ డాక్టర్స్ కూడా ఉన్నారండి.
ప్రస్తుతం వానాకాల సమయం సార్, గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా తేళ్లు, పాములు, విషసర్పాలు ఇటువంటి సంచారం ఎక్కువ ఉంటాయి. చాలా చోట్ల పాము కాట్లు, తేలు కాట్ల నుంచి కూడా ఇక్కడికి ఆసుపత్రుల్లో చేరుతున్నారు, ఇక్కడ చికిత్స కోసం వస్తున్నారు. విషసర్పాలు కానీ పాము కాట్లకు సంబంధించి వాటి తేలు కాట్లకు సంబంధించి మన దగ్గర వ్యాక్సిన్ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉందా? దానికి సంబంధించిన సమాచారం.
అవునండి, మనకు ఖమ్మం పెద్ద మన పెద్ద జిల్లా ప్లస్ చుట్టుపక్కల కూడా ఎన్నో అడవులు, కొద్దిగా దట్టమైన అడవులు లాంటి మన ఉండడం ఉండడం వల్ల తేలుకా తేలుకాటు, పాము కాట్లు ఇలాంటి కేసులు మనం రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. కానీ వాటికి మనం తగినట్టు యాంటీస్నేక్ సీరము, వీనము, ఇమ్యూనోగ్లోబులిన్స్, రక వివిధ రకాలైన మెడిసిన్స్ మనకు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అవి ఎప్పుడు మనకు అవి డెఫిషియన్సీ అయితే లేవండి. ఎప్పుడు మన పేషెంట్ వచ్చినా వెంటనే ఇవ్వడం జరిగింది. అలాంటి మన పేషెంట్స్ కూడా ఎవరికి మనకు ఇబ్బంది అయితే ఇప్పటివరకు రాలేదండి.
పేషెంట్స్తో మాట్లాడినప్పుడు చికిత్సలు బాగా అందుతున్నాయి, వైద్యం బాగా చేస్తున్నారు, కానీ మందుల విషయంలో కొరత ఉంది అంటున్నారు. సరిపడా మందులు ఇవ్వడం లేదు, కొన్ని మందులు ఇస్తున్నారు, కొన్ని మందులు బయట కొనుక్కోమని చెప్తున్నారు అంటున్నారు. ఎందుకు సార్, ఏమైనా కొరత ఉందా మన దగ్గర?
లేదండి, బయట రాయడం అనేది అది మన అవాస్తవం అండి. మన మెడిసిన్స్ మన అన్ని మెడిసిన్స్ మన గవర్నమెంట్ హాస్పిటల్లో మన రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మనకు బయట అనేది లేదు. మన గవర్నమెంట్ హాస్పిటల్లోనే మన ఉన్న మెడిసిన్స్ అనే రాయడం అనేది అది మనము ఎప్పుడు మనము మా డాక్టర్స్ చెప్పడం జరుగుతుంది. That is principle. Government hospital అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అవైలబుల్ ఉన్న మెడిసిన్సే మనం ఇవ్వాలి. బయట రా రాయము, అది రాయకూడదు కూడా. సో మనకు ఇప్పటి వరకు అయితే ఎలాంటి కొరత లేదు, అన్ని మందులు ఉన్నాయండి. చిన్న చిన్న మనకి ఏదైనా కొరత ఏర్పడినప్పుడు మన మా డిఎంఈ గారికైనా మన pharmacy department T S T G T S M S I D C అని ఉంటుందండి, మెడిసిన్స్ ఫార్మసీ సప్లై వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు వెంటనే మనకు సదుపు మనకు పంపించడం జరుగుతుందండి.
మళ్ళీ వర్షాలు విజృంభించే అవకాశం ఉంది. ఈ హాస్పిటల్ జిల్లా ఉమ్మడి జిల్లాకే కాకుండా ఇతర జిల్లాలకు కూడా చికిత్సలు అందించాల్సిన అవసరం ఉంది కాబట్టి జిల్లా సర్వజన ఆసుపత్రి పూర్తి స్థాయిలో రోగులకు చికిత్సలు అందించేందుకు సంసిద్ధంగా ఉన్నట్లేనా మీరంతా కూడా? మీరు కావచ్చు, వైద్యులు కావచ్చు, సిబ్బంది కావచ్చు
ఉన్నారండి. దీనిలో ఎలాంటి సందేహం లేదు. మన దగ్గర డాక్టర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా కూడా మనకు పది ఒక పదిహేను మంది అసోసియేట్ ప్రొఫెసర్స్, ప్రొఫెసర్ కూడా జాయిన్ అయ్యారు. సో మన సిబ్బంది కొరత అయితే ఏం లేదు. మనకి ఇంకా ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ సెంట్రల్ ల్యాబ్ కూడా త్వరలో ఇంకా మనము స్టార్ట్ చేయబోతున్నాము. ఇంకా మెడిసిన్స్ కూడా మనం ఎలాంటి కొరత లేదు. మనకు సంపూర్ణ సంసిద్ధంగా ఉన్నాం. ఎలాంటి విపత్తు వచ్చినా మనం ఎదుర్కోవడానికి మన హాస్పిటల్ ఎల్లప్పుడూ సంసిద్ధంగానే ఉన్నామండి.
సార్. ఇది మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ చెప్తున్నారు. ఆసుపత్రులకి ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి వచ్చే రోగులకు కాకుండా ఇతర జిల్లాల నుంచి వచ్చే వారికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సీజనల్ ఫీవర్స్ని ఎదుర్కొనేందుకు సమాయత్తంగా ఉన్నామని చెప్తున్నారు. అదేవిధంగా డెంగీ కేసులకు సత్వరమే వైద్య చికిత్సలు అందించేలా, అదేవిధంగా మందులు కూడా అన్ని రకాలవి ఆసుపత్రిలో అందుబాటులో ఉండేలా చూస్తున్నామని చెప్పి మెడికల్ సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ చెప్తున్నారు. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగయ్య, ETV, ఖమ్మం జిల్లా.